కొనసాగిద్దాం బుద్ధుడి ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం సాహు మహారాజ్ ఆలోచన విధానాన్ని. భారత రాజ్యాంగ పీఠికను చదివి మనం మూవ్ అవుదాం. ఓకే. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విజ్ఞానం, ధర్మం, ఆరాధనలతో స్వతంత్రాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1979 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మేము అందించుకుంటున్నాము. జై భీమ్, జై ఇన్సాన్. దేవుడు దయ్యము లేనే లేవు, స్వర్గము నరకము, మంత్రాలు తంత్రాలు మాకొద్దు, కులాలు మతాలు ప్రవేశపెట్టాలి అంబేద్కర్ జీవితాన్ని పాఠ్య పుస్తకంలో, ప్రవేశపెట్టాలి బాబాసాహెబ్ జీవితాన్ని పాఠ్య పుస్తకాల్లో, నిర్మూలించాలి మూఢనమ్మకాలని ప్రభుత్వమే, చట్టం చేయాలి మూఢనమ్మకాల నిర్మూలనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, చట్టం చేయాలి మూఢనమ్మకాల నిర్మూలనకు. 10 లక్షలు.
ఇవ్వాలి కులాంతర మతాంతర వివాహితులకు. నశించాలి పరువు హత్యలు, నశించాలి వరకట్న దురాచారం. సిగ్గు సిగ్గు అంబేద్కర్ జయంతి రోజు ఆంక్షలు విధించడం. కొనసాగిద్దాం బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని. జై భీమ్, జై ఇన్సాన్. మళ్ళీ కలుద్దాం ఏప్రిల్ 14న. మళ్ళీ కలుద్దాం ఏప్రిల్ 14న ఇక్కడే. జై భీమ్, జై ఇన్సాన్. దీనికి విచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించిందిగా ప్రకటిస్తున్నాం. జై భీమ్.
జై భీమ్, జై భీమ్,
జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్,
జై భారత రాజ్యాంగం,
జై భారత రాజ్యాంగం.
దేవుడు దయ్యము,
లేనే లేదు.
దేవుడు దయ్యము. అందరూ మీలో ఎవరెవరు ఇంపార్టెంట్ చేయలేమండి.
అందరు కూర్చోవాలి, అందరు కూర్చోవాలి ఇక్కడ. ఏ ఎవరు లేవద్దు, ఆగండి ఆగండి.
ఎవరు మాట్లాడకండి సార్, మాకు 2 minutes time.
అన్న కూర్చోవాలి, అందరు కూర్చోవాలి. మనోళ్ళు బ్లాక్ షర్ట్స్ అందరు కూర్చోవాలి.
సార్ మేము ఒకటే మాట సార్, చంద్రశేఖర్ సార్, మేము ఇక్కడ బాబాసాహెబ్
మీడియానా?
ఇది ఒక ప్రోగ్రామ్ సార్, ఇది డిస్టర్బ్ ఎట్లా అనుకుంటారు మీరు?
తమ్ముడు కొద్దిగా ప్లేస్ ఇయ్య, కొద్దిగా ప్లేస్ ఇయ్య, ప్లీజ్.
తమ్ముడు ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క జిల్లా వాళ్ళు నేను పేరు చెప్తా, 10 మంది వెళ్ళి రండి. మిగతా వాళ్ళు మనం ఇక్కడ పాటలు పాడుకుంటూ నినాదం చేసుకుంటూ ఉందాం.
ఇది ప్లేస్ అయితే కాదు,
మరి వేరే ప్లేస్
ఇది ప్లేస్ అయితే కాదు, ఇది
అందరు గెస్ట్లే సార్, ఇక్కడికి వచ్చేటప్పుడు అందరూ వేసిపోయారు.
కాదు కదా,
సరే, అందరు మాట్లాడతారా?
అదే అంటున్నా కదా.
అందరు మాట్లాడతారా?
సార్ మాట్లాడితే
మనం నినాదాలు కూడా ఇచ్చుడద్దు.
పట్టారు.
10 10 మెంబర్స్ వచ్చేదాకా మనం నినాదాలు కూడా చెప్పకుండా సైలెంట్గా ఉందాం. ఓకే, ఇక ఒక్కొక్క 10 మంది పైకి వెళ్ళి ఫోటోలు దిగి వచ్చేయండి.
నినాదాలు మనం పెళ్లికి వచ్చినావా నినాదాలు లేకుండా ఏం లేకుండా ఉండడానికి?
ఓకేనా? రైట్. ఇక్కడ సిగ్గు సిగ్గు ఏంటంటే ఇక్కడ అసలు టెంట్ వేయకపోవడం సిగ్గుచేటు. ఏది ఎలక్షన్ కమిషన్ వంక పెట్టుకొని బాధ్యతలోంచి బయటికి వెళ్ళడం సిగ్గుచేటు. ఒక కోట్లాది రూపాయలు పెట్టి విగ్రహాన్ని పెట్టి ఈరోజు ఉదయం ఓపెన్ చేయకపోవడం సిగ్గుచేటు.
కనీసం దండ
ఇప్పటికి సిగ్గుశరం లేదు. మంత్రులు ఉంటారు, ఇంకా మేము దళితులను ఉప ముఖ్యమంత్రులను చేస్తున్నామంటారు, కానీ ఈ కార్యక్రమానికి రోడ్డు మీద కనీసం టెంట్ గతి లేనటువంటి ప్రభుత్వాలు ఇక్కడ ఉన్నాయి.
ఏడవన్నారు ఏమీళ్ళు?
ఇది సిగ్గుచేటు. మళ్ళీ వాళ్ళు ఒక్కరు ఇద్దరు మనుషులు రావడం కోసం ఇంతమందిని డిస్టర్బ్ చేయడం ఒక సిగ్గుచేటు. బ్రదర్, అందరం వరుసగా ఇట్లా నేను పోలీసు వాళ్ళ పర్మిషన్ తీసుకుంటా, ఇట్లా వరుసగా పోయి ఇట్లా వచ్చేద్దాం. ఒక్కరు వెనకాల ఒక్కరం నించొని పోదాం, ఒక చీమల దండులాగా. పర్మిషన్ తీసుకుంటా.
అందరం కలిసి పోదాం.